Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Pranavananda Das గారు నమస్తే సార్. గురువుగారు, అసలు ఈ బృందావనానికి ఉన్నటువంటి మహత్యం ఏంటి, ఈ బృందావనానికి ఉన్నటువంటి విశిష్టత గురించి ఏం చెప్తారు?
గోపికలు ఒకసారి భగవంతుడికి ప్రార్థన చేస్తూ ఒక విషయం చెప్తారనమాట. ఈ భూమికే ఒక ఆభరణం బృందావనం. భూమికి ఎందుకు మహాత్యం వచ్చిందట అంటే బృందావనం ఈ భూమిలో ఉన్నందుకు ఈ భూలోకానికే మహాత్యం వచ్చిందట. మరి బృందావనం అంత గొప్పగా అవ్వడానికి ఏంటి కారణము అని అంటే భగవంతుడి యొక్క శ్రీచరణాలు బృందావనం మొత్తంలో అలంకారమై ఉంటుందన్నమాట. యద్దేవకీసుత పదాంబుజ లబ్ధ లక్ష్మి అని అంటారనమాట. మీకు ఒక విషయం చెప్తానండి, బృందావనం ఎటువంటి ప్రదేశం అని అంటే, మీరు ఎప్పుడైనా ఈ లీల విన్నారా?
గురుగారు.
సాక్షాత్తుగా కృష్ణుడు ఒకసారి మట్టిని తింటారనమాట.
అవును,
మృతభక్షణ లీల అని అంటారు. అయితే ఎందుకు కృష్ణుడు మట్టిని తింటున్నారు అని అంటే బృందావనంలో తన భక్తులు ఎప్పుడూ కూడా నిరంతరం నడుస్తూ ఉంటారు. గోపికలు, గోపాల బాలులు, ఆవులు, దూడలు అన్నీ కూడా. అయితే వాళ్ళ యొక్క చరణధూళి కృష్ణుడికి అంత శ్రేష్టంగా ఆయన స్వీకరించే యోగ్యంగా ఉంటుందట. అది బృందావనం యొక్క మహత్యం. బృందావనంలో కృష్ణుడు నడుస్తే అండి తన యొక్క అడుగులు పడతాయి కదా బృందావనంలో.
అవును,
ఇన్ని వేల లక్షల ఆవులున్నా సరే ఒక్క ఆవు కూడా ఆ బృందావనంలో కృష్ణుడు పెట్టిన అడుగు పైన అడుగేయదటండి. ఎవ్వరూ కూడా ఆ అడుగుల్ని చెడపరట. ఎప్పటికీ ఆ అడుగులు అలానే ఉంటాయట కృష్ణుడు ఉన్నప్పుడు బృందావనంలో. కాబట్టి అవి ఎలా ఉంటాయి అని అంటే బృందావనం వేసుకున్న ఆభరణాలుగా కృష్ణుడి యొక్క శ్రీచరణాలు దర్శనమిస్తూ ఉంటాయట. ఆ శ్రీచరణాలు ఉన్నందుకు బృందావనానికి మాహాత్యం, ఆ బృందావనం అందుకు ఈ భూలోకానికే మాహాత్యము అని చెప్తారనమాట. సాక్షాత్తుగా ఒకసారి బ్రహ్మ వస్తాడండి బృందావనానికి. అప్పుడు భగవంతుడికి ప్రార్థన చేస్తూ ఏమంటారో తెలుసా? ఈ బృందావనంలో ఈ బృందావనంలో మట్టిగా ఉండటం నాకు నిజమైన సాఫల్యం నా జన్మకి అని బ్రహ్మ ప్రార్థన చేస్తారు. ఉద్ధవుడు అని కృష్ణుడి యొక్క స్నేహితుడు అన్నమాట. ఆయన వచ్చినప్పుడు ఆయన అంటారు, బృందావనంలో ఒక గడ్డిగా, ఒక చిన్న లతగా మారటం నా జీవితాన్ని యొక్క అభిలాష. ఎందుకంటే బృందావనం నలు దిశల కృష్ణ ప్రేమ తత్వంతో కూడుకున్నది. అక్కడ భగవంతుడి పట్ల ప్రేమ అంతే, ఇంకా దానికి మించి వ్రజవాసులు ఏమీ ఆలోచించరు. మనకి తెలుసు గోపికలందరి యొక్క వృత్తి అక్కడ నందగోకులంలో పాలు పితకటం, చక్కగా వాటి నుంచి పెరుగు, పెరుగు నుంచి వెన్న, వెన్న నుంచి నెయ్యి. అయితే వీళ్ళందరూ కూడా నెయ్యిని, వెన్నని, పెరుగుని అమ్ముకోవడానికి వెళ్తూ ఉండేవారు అనమాట. తలల పైన మీరు చూసే ఉంటారు గోపికలు ఒక కుండ పైన ఒక కుండ పెట్టుకొని వెళ్తూ ఉంటారు.
అవును,
అయితే వాళ్ళు ఏం అడిగా ఏం అమ్మాలండి? పెరుగు వచ్చిందమ్మా, నెయ్యి వచ్చిందమ్మా, వెన్న వచ్చింది అని చెప్తే కదా వచ్చి కొనుక్కునేది.
అవును,
వాళ్ళు ఏమనే వాళ్ళు తెలుసా, బయటికి వెళ్తూ వాళ్ళు ఎప్పుడు ఏం పని చేస్తున్నా సరే వాళ్ళ మనస్సు మాత్రం కృష్ణుడి దగ్గర ఉండేదన్నమాట.
అయితే వీళ్ళందరూ బయటికి వెళ్ళి వెన్న పెరుగు నెయ్యి తీసుకోండి అనకుండా గోవిందుణ్ణి తీసుకోండి, మాధవుణ్ణి తీసుకోండి, శ్రీధరుణ్ణి తీసుకోండి అని కృష్ణుడి యొక్క నామాలే చెప్తూ ఉంటారనమాట. గోవింద దామోదర మాధవేతి, ఎందుకంటే మురారి పాదార్పిత చిత్త వృత్తి, వాళ్ళ యొక్క వృత్తి, వాళ్ళ యొక్క మనసు బృందావనం నుండి ప్రతి ఒక్కళ్ళండి. గోపికలు తీసుకోండి, గోపాలలు బాలు తీసుకోండి, అలానే ఆవులు దూడలు అందరికీ కూడా కృష్ణుడు అంటే అంత అపరిమితమైన ప్రేమ. కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తుంటే బృందావనంలో మీరు చూస్తారు, పక్షులు ఎప్పుడు కూడా కక్కెక్కెక్కె ఏదో ఒకటి అరుస్తూ ఉంటాయి, ఎక్కడికో ఒకరికి అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. కానీ ఎప్పుడైతే కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తాడో అలా ఆకాశంలో పైన ఎగురుతున్న పక్షులు కూడా కిందికొచ్చేసి వింటూ ఉంటాయట కృష్ణుడు వాయించే ఫ్లూట్ని.
మురళీగానం.
ఆయన ఎప్పుడు కూడా ఇలా పక్షులు ఎప్పుడు కూడా ఏదో ఒక సౌండ్ చేస్తూ ఉంటాయి కదండి. కానీ కృష్ణుడు ఆ వేణువును వాయించేటప్పుడు కళ్ళు మూసుకొని ఇలా ధ్యానం చేస్తూ ఉంటాయట ఆ వేణువు పైన. అక్కడ ఉండే జింకలు అన్ని ప్రాణులు కూడా కృష్ణుడినే తదేకంగా చూస్తూ ఉంటాయట. కృష్ణుడు ఉన్నాడు అని అంటే వాళ్ళకి ఇంకా ఏం అవసరం లేదు బృందావనం. అటువంటి కృష్ణ ప్రేమ కలిగిన భూమే బృందావనం. కాబట్టి ఎవరెవరికి ఆ భగవంతుడి పైన అపరిమితమైన ప్రేమ భక్తి కావాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా బృందావనాన్ని దర్శించాలి. ఇది బృందావనం యొక్క విశిష్టత.
గురువుగారు, రాధాకృష్ణుల మధ్య ఉన్నటువంటి సంబంధం గురించి, ప్రేమ గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
రాధా కృష్ణ వీళ్ళిద్దరూ ఒకటే స్వరూపం. కృష్ణుడి పట్ల ప్రేమ అనేది రాధారాణి యొక్క తత్వం అన్నమాట. కృష్ణ ప్రేమ, కృష్ణ భక్తి. మనం భక్తి అనే వర్డ్ వాడుతూ ఉంటాం కదండి, ఆ భక్తి యొక్క స్వరూపమే రాధారాణి. అందరి దగ్గర భగవంతుడి పట్ల ప్రేమ ఎవరి యొక్క ప్రేరణ చేతైతే లభిస్తుందో అదే శ్రీమతి రాధారాణి అన్నమాట. మనకి ఈ ప్రపంచంలో రాధాకృష్ణుల యొక్క తత్వం అంత ఈజీగా అర్థం కాదండి. వాళ్ళిద్దరి మధ్యలో ఉండే ప్రేమ ఎటువంటిదంటే ఈ భౌతికమైన ప్రేమ కాదండి. ఒక అమ్మాయి అబ్బాయి మధ్యలో ఈ ప్రపంచంలో ప్రేమ కలుగుతూ ఉంటుంది, అది రాధాకృష్ణుల యొక్క ప్రేమతత్వం కాదు.
అవును.
మా గురువుగారు ఒక విషయం చెప్తూ ఉంటారు, love means service, love means sacrifice. ప్రేమ అంటే సేవ, ప్రేమ అంటే త్యాగం. ఇది రాధాకృష్ణుల యొక్క ప్రేమ. ఎప్పుడూ కూడా నాకు ఏం కావాలి అని ఆలోచించారనుకోండి, అది ప్రేమ కాదండి. వేరే వాళ్ళకి నేను ఎలా సేవ చేయగలుగుతాను అని ఆలోచించినప్పుడే నిజమైన ప్రేమ. ప్రేమలో అండి ఒక లక్షణం ఉంటుంది, ఏంటో తెలుసా? అది సెల్ఫ్లెస్నెస్ అని అంటారనమాట. అంటే నిస్వార్థ భావన.
ఎక్కడైతే స్వార్థం ఉంటుందో అక్కడ ప్రేమ ఉండలేదు. ఎక్కడైతే నిస్వార్థత ఉంటుందో అక్కడే నిజమైన ప్రేమ అనేది లభిస్తుంది. మీకు ఒకసారి కృష్ణుడు బృందావనం నుండే ఆ గోపికల యొక్క ప్రేమ, రాధారాణి యొక్క ప్రేమ ఈ ప్రపంచానికి తెలియాలి అని ఒకసారి నారదుడితో చెప్తాడనమాట. అయ్యా, నాకు చాలా తలనొప్పిగా వస్తుంది, ఈ తలనొప్పిని తగ్గించాలి అని అంటే మీరు నా భక్తుల యొక్క చరణాలపై నుండే ధూళి, పాదాలపై నుండే ధూళిని తీసుకొచ్చి నా తలపైన రాస్తే తగ్గుతుంది అని చెప్తారనమాట. నారదుడు ఆశ్చర్యపోతాడు, ఏ భక్తుడు స్వామి కృష్ణుడి పైన మన చరణాలు పాదాలపైన ఉండే ధూళిస్తానంటే ఎవరు ఒప్పుకుంటారండి? అయితే నారదుడు ప్రయత్నం చేయడానికి అందరి దగ్గరికి వెళ్తూ ఉన్నాడనమాట. వీళ్ళని అడుగుతున్నారు, వాళ్ళని అడుగుతున్నారు, యోగుల్ని, ముషుల్ని, ఎంతమందినో అడుగుతున్నారు. వాళ్ళందరూ అంటారు, అయ్యా భగవంతుడి పట్ల అపరాధమైపోతుంది, మేము నరకానికి వెళ్ళాల్సి వస్తుంది ఇలా చేస్తే, కాబట్టి మేము ఎటువంటి పరిస్థితుల్లో మా చరణాల యొక్క ధూళిని ఇవ్వము అని చెప్పేశారనమాట. చిట్ట చివరికి ఆయన ఎతుకుతూ వెతుకుతూ వెతుకుతూ బృందావనానికి వెళ్ళారు. బృందావనానికి వెళ్ళి ఆ గోపికలను అడిగారనమాట, అయ్యా కృష్ణుడికి తల తలనొప్పి వస్తుందట, మీ పాదాలపై నుండి ధూళినిస్తే ఆయన తలనొప్పి తగ్గుతుందట. గోపికలు ఏం చేశారో తెలుసా అండి? వెంటనే వాటర్లో తమ పాదాలని పెట్టేసి మట్టిలో బొర్లి మొత్తం మట్టిని సేకరించి నారదుడి చేతిలో పెట్టారు. నారదుడు అంటారు, మీరు ఏం చేస్తున్నారో తెలుసా? కొన్ని కోట్ల జన్మలు నరకానికి వెళ్ళాల్సి వస్తుంది మీరు ఇలా భగవంతుడి పైన అపరాధం చేస్తే అని అంటే గోపికలు అంటారు, మేము శాశ్వతంగా నరకానికి వెళ్ళినా పర్వాలేదు, ఒక్క క్షణం కృష్ణుడి యొక్క తలనొప్పి పోతే మా వల్ల అని చెప్తారనమాట. కాబట్టి గోపికలకి, శ్రీమతి రాధారాణికి కృష్ణుడి పట్ల ఉన్న ప్రేమ ఎటువంటిది అని అంటే, మేము ఎలా భగవంతుడికి సేవ చేసుకోవాలి, ఆయనని ఎలా మేము సంరక్షించుకోవాలి, ఆయనకి ఎలా ఆనందాన్ని ఇవ్వాలి అనే తప్ప మాకు ఆయన దగ్గర నుంచి ఆనందం కావాలి అనే భావన కాదు. ఇది నిజమైన ప్రేమ, ఇది నిజమైన నిస్వార్థమైన ప్రేమ. మనము రాధాకృష్ణుల యొక్క ప్రేమతత్వం నుంచి మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ప్రతిసారి మనం చూస్తూ ఉంటామండి, చాలామంది మాతో చెప్తూ ఉంటారు, ప్రభుజీ ఇలా ఎందుకు చేశారు వాళ్ళు, ఇలా ఎందుకు నన్ను ఈ మాటలు అన్నారు, ఇలా ఎందుకు మమ్మల్ని చూసుకోలేదు అని అంటే, మనకి ఎక్స్పెక్టేషన్, ఇలా చేయాలి, అలా చేయాలి, వేరే వాళ్ళు మనతో ఇలా ఉండాలి, అలా ఉండాలి. కానీ ప్రేమ ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? ఎక్కడైతే ఎందుకు వాళ్ళు అలా బిహేవ్ చేయాల్సి వచ్చింది, అరే ఇన్ని రోజులు బాగానే ఉన్నారు కదా, ఎందుకు ఈ రోజు నన్ను ఆ మాట అన్నారు, వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నారు అని మనం ఆలోచిస్తామండి. ఎంతవరకైనా సరే మమ్మల్ని ఎందుకు ఇలా అన్నారు అనే పట్టుదలతో మనం ఉంటాం. కానీ ప్రేమ అనేది నిస్వార్థమైన భావన. గోపికలకి, రాధారాణికి కృష్ణుడి పట్ల ఉన్న ప్రేమ నిర్మలమైనది, ఎంతో ఆధ్యాత్మికమైనది, భౌతికమైన ప్రేమ కాదనమాట.
అతయేవ ప్రేమ కామ బహూత అంతర. ఈ కామానికి అంటే ఇన్ఫాక్చుయేషన్ అని అంటాం కదండి ఈ ప్రపంచంలో, దానికి ఇంకా ప్రేమకి బహూత అంతర అంటే చాలా అంతరం ఉందట.
అవును
కామ తమో అంధకార్, ఈ ఇన్ఫాక్చుయేషన్ అనేది డార్క్నెస్, రాత్రిపూట ఉండే ఆ చీకటి ఉంటుంది కదండి, దాంతో సమానంగా పోల్చారు. అదే నిర్మలమైన ప్రేమ ఎటువంటిది అని అంటే సూర్య నిర్మల భాస్కర. నిర్మలమైన సూర్యుడు వచ్చినప్పుడు ఎంత వెలుగు ఎంత కాంతి ఉంటుందో, ప్రేమ వచ్చినప్పుడు కూడా అంత వెలుగు అంత కాంతి ఉంటుంది. కానీ ఈ ప్రపంచంలో మనం కొన్నిసార్లు ప్రేమ చూస్తామండి, మీరు టీవీలలో చూస్తూ ఉంటారు, ఒకళ్ళు ప్రేమించలేదు ఒప్పుకోలేదు అని యాసిడ్ పోసేయటం లేదా చంపేయటం మనం ఢిల్లీలో చూసాం.
అవును.
ఇది ప్రేమ అంటారా అండి? కాబట్టి ప్రేమ అంటే ఎదుటి వారి దగ్గర నుంచి నాకేం వస్తుంది అని ఆలోచించటం కాదు, నేను ఎదుటి వారికి ఎలా సేవ చేయగలుగుతాను అని ఆలోచించటమే ప్రేమ. దానికి మూలము రాధాకృష్ణులు. కాబట్టి నిజమైన ప్రేమ ఈ ప్రపంచంలో ఒక జీవుడికి భగవంతుడికి మాత్రమే సంబంధం అవుతుంది అని చెప్తారనమాట మన శాస్త్రంలో.
గురువుగారు, శ్రీకృష్ణ భగవానునికి పదహారు వేల మంది రాణులు ఉన్నారు అంటారు, దాని గురించి మీరేం చెప్తారు?
శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు. అయితే దీని విషయం గురించి కొన్ని ప్రస్తావన చేస్తాను మీకు. ఎనిమిది మంది భార్యలు కృష్ణుడికి ముందే ఉన్నారు, స్వామి వివాహం చేసుకున్నారనమాట. ఒక అసురుడు ఉన్నాడు, నరకాసురుడు ఆయన పేరు అనమాట. ఆయన ఏం చేశారు అని అంటే పదహారు వేల వంద మంది రాకుమారులను తన యొక్క రాజ్యంలో బందీలుగా పెట్టుకున్నారనమాట. అయితే కృష్ణుడు ఎప్పుడైతే ఈ దుష్టుడైన నరకాసురుడిని సంహరించారో ఆయన భవనంలోకి ప్రవేశించగానే ఈ పదహారు వేల వంద మంది కూడా రాణులందరూ కూడా వచ్చి భగవంతుడికి ప్రార్థన చేస్తారు. అయ్యా, ఈ దుష్టుడు తీసుకొచ్చి తన భవనంలో మమ్మల్ని ఇన్ని రోజులు పెట్టుకున్నారు, ఇంకా మమ్మల్ని బయటికి వెళ్తే ఎవరు వివాహం చేసుకోరు. కానీ వాళ్ళు ఎప్పుడైతే కృష్ణుడిని చూసారనుకోండి, అందరికీ కూడా ఆ భక్తి భావన చేత మీరే మాకు పతి అవ్వాలి అని ప్రార్థన చేశారనమాట కృష్ణుడిని. అయితే భగవంతుడండి ఎంతమంది యొక్క కోరికలైనా తీర్చేయగలిగే శక్తి ఉన్నారు ఆయనకి. ఇప్పుడు చూడండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి ప్రతి నిత్యం ఎన్ని వేల మంది భక్తులు వెళ్తున్నారండి. అందరినీ కూడా ఆయన కృప చేస్తున్నారు, అందరినీ కటాక్షిస్తున్నారు కదా. అది స్వామి యొక్క సామర్థ్యం.
అవును.
ఎందుకంటే ఆయన సాక్షాత్తుగా భగవంతుడు కాబట్టి. సరే, అందరూ కూడా ప్రార్థన చేశారు, కృష్ణ మాకు నువ్వు కావాలి, అందరినీ వివాహం చేసేసుకున్నారు. అందరినీ వివాహం చేసేసుకున్నాక ఈ ప్రపంచంలో అండి చాలామంది చెప్తారు, ప్రభుజీ మాకు మీ ఆశ్రమానికి వచ్చేయాలని ఉంది ప్రభుజీ అని అంటే వెంటనే మీకు పెళ్ళయిందా అండి అని అడుగుతాం. ఆ అయిందండి, అందుకే ఈ కోరికలన్నీ వస్తున్నాయి అని చెప్తానమాట నేను. ఎందుకనంటే అండి, ఒక గృహస్థాశ్రమాన్ని, ఒక కుటుంబాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటే అది చాలా కష్టమైన విషయం అండి. బాధ్యత అనేది అంత ఈజీ కాదు. బాధ్యత తీసుకున్నప్పుడు దాన్ని సక్రమంగా నిర్వర్తించాలి కూడా.
అయితే కృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది భార్యలను వివాహం చేసుకున్న పదహారు వేల నూట ఎనిమిది బంగారు భవనాలు ఇచ్చారు. మీకు ఇంకొక విశేషం చెప్పనా అండి, పదహారు వేల నూట ఎనిమిది స్వరూపాలతో కృష్ణుడు ప్రతి ఒక్క రాణి దగ్గర ఉండేవారన్నమాట. అంతేకాని ఒకరోజు ఒక రాణి దగ్గర, ఇంకో రోజు ఇంకో రాణి దగ్గర కాదు, పదహారు వేల నూట ఎనిమిది స్వరూపాలతో ఒకటే సమయంలో అందరి దగ్గర ఉండేవారన్నమాట. నారదుడు ఒకసారి ద్వారకకు వచ్చి అసలు కృష్ణుడు ఏం చేస్తున్నాడు అని చూసేసరికి ఒక భవనంలో రుక్మిణితో మాట్లాడుతున్నాడు, ఇంకో భవనంతో సత్యభామతో చెస్ ఆడుతున్నారు, ఇంకో భవనంలో సంధ్యావందనం చేస్తున్నారు, ఇంకో భవనంలో పేదవాళ్ళకి దానం ఇస్తున్నారు, ఇంకో భవనంలో ఉద్ధవుడితో మాట్లాడుతున్నారు, ఇంకో భవనంలో బ్రాహ్మణులకి చక్కగా సేవ చేస్తూ ఉన్నారు, ఇంకో భవనంలో చూసేసరికి బ్రహ్మాండంగా ఆరాధన చేసుకుంటూ ఉన్నారు, ఇంకో భవనంలో ధ్యానం చేస్తూ ఉన్నారు. పదహారు వేల నూట ఎనిమిది భవనాలలో ఒకటే ఒకసారి స్వామి ఉండగలుగుతారు. అలా ఈ ప్రపంచంలో ఎవరైనా ఉండగలుగుతారా అండి? నేను మీతో షూటింగ్ చేస్తూ, పై షూటింగ్ పై స్టూడియోలో షూటింగ్ చేస్తూ, కింద స్టూడియోలో షూటింగ్ చేస్తూ ఒకసారి చేయగలుగుతామా?
సాధ్యం కాదు, సాధ్యం కాని పని.
అది జీవుడు, అది భగవంతుడు అన్నమాట. కాబట్టి భగవంతుని ప్రశ్నిస్తారు చాలామంది, ఎందుకు కృష్ణుడు ఇంతమంది వివాహాలు చేసుకున్నారు? ఎందుకంటే ఆయనకు ఆ సామర్థ్యం, ఆయనకు ఆ శక్తి, ఆయనకు ఆ తత్వం ఉంది కాబట్టి. కృష్ణుడిని అందరూ కూడా ఏమంటారో తెలుసా అండి, పదహారు వేల నూట ఎనిమిది వివాహాలు చేసుకున్నారు, ఎంత అన్యాయం ఇది అని అంటారు. కానీ మేమెందుకు చేసుకోకూడదు అని కూడా కొంతమంది అడుగుతారండి ఈ ప్రపంచంలో. వాళ్ళకి ఆన్సర్ ఏంటో తెలుసా? మీరు ఫస్ట్ గోవర్ధనాన్ని ఎత్తండి, ఫస్ట్ కాళీయుణ్ణి దమన చేయండి, పూతనను సంహరించండి. ఒకసారి బృందావనంలో మొత్తం ఆ ఫారెస్ట్ మొత్తం కూడా అగ్ని పడుతుందన్నమాట. వెంటనే కృష్ణుడు అనేసి ఆ అగ్నిని మొత్తం కూడా లోపలికి తీసేసుకుంటారు. ఏడు రోజులు ఏడు రాత్రులు అంత పెద్ద ఇరవై ఒక్క కిలోమీటర్లు ఇప్పుడు మనం గోవర్ధనాన్ని చూస్తే అటువంటి గోవర్ధనాన్ని ఎడమ చేతి చిటికని వేలు పైన ధరించారు.
అవును,
ఈ శక్తి ఎవరికి ఉందండి? మనం ఒక బాటిల్ని ఏడు నిమిషాలు పెట్టుకోలేము చేతి పైన. ఎంత లైట్ వస్తువైనా సరే మన మనకి అది జీవతత్వం అనమాట. మనకి శక్తి లేదు. భగవంతుడు విలక్షణమైన ఆ స్వరూపాన్ని, ఆయన యొక్క ఐశ్వర్యాన్ని చూపించగలిగిన శక్తి ఆయన దగ్గర ఉంది. కేవలం ఆయన వివాహాలు చేసుకోలేదండి, ప్రతి ఒక్కళ్ళకి కూడా తన గృహస్థ ఆశ్రమ బాధ్యతలన్నీ కూడా చక్కగా చేశారు. ఇది భగవతత్వం. భగవంతుని మనం ఆశ్రయించాలే తప్ప భగవంతుణ్ణి అనుకరించకూడదు. మీకు నిజంగా భగవంతుని అనుకరించాలి అని అనుకుంటే రాముణ్ణి అనుకరించాలి, ఎందుకంటే ఆయన అవతార ప్రయోజనమే అది, ధర్మాన్ని నిరూపించడానికి. కానీ కృష్ణుడి యొక్క అవతార ప్రయోజనం ఏంటో తెలుసా అండి? ఆ భగవత్తత్వాన్ని ప్రచారం చేయడానికి అనమాట. భగవంతుడి యొక్క ఐశ్వర్యాన్ని, భగవంతుడి యొక్క లీలలని, భగవంతుడి యొక్క శక్తిని చూపించేది కృష్ణ అవతారం. కాబట్టి రాముడు చేసిన ఆ పనులన్నింటినీ కూడా మనం అనుకరించవచ్చు, కృష్ణుడు చెప్పినవి మనం ఆచరించాలి.
రామాయణాన్ని మొత్తం కూడా మనం చక్కగా ఆయనను ఆదర్శంగా ఏకపత్ని వ్రతాన్ని, పితృవాక్య పరిపాలనని, సత్యాన్ని, ధర్మాన్ని వీటిని మనం చక్కగా అనుకరించవచ్చు. కానీ కృష్ణుడు చెప్పిన తత్వాన్ని ఏంటి తెలుసా అండి? కృష్ణుడు మాట్లాడినది, కృష్ణుడు ఉపదేశం చేసింది ఏంటది? భగవద్గీత. అటువంటి భగవద్గీతని చదవాలి, ఆ భగవద్గీతలో ఉండే విశేషాలను ఆచరిస్తూ ఉండాలన్నమాట. అందుకే మనం ప్రతి ఏదైనా చిన్న మషీన్ కొన్నా అండి, దానికి ఒక మాన్యువల్ అనేది వస్తుంది. ఎలా ఈ మషీన్ని వాడాలి, ఏ బటన్ నొక్కితే ఏమవుతుంది అని అన్నీ కూడా రాసి ఉంటుంది.
అవును
ఒక్కసారి మనం చదువుకున్నాం అనుకోండి, ఇంకా మనం హ్యాపీగా ఆ యొక్క మషీన్ని యూజ్ చేయొచ్చు. ఈ మానవ శరీరం అనేది కూడా ఒక యంత్రం లాంటిది. ఈ యంత్రాన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేది భగవద్గీత. కాబట్టి రాముడు ఆచరించింది ఆచరించాలి, కృష్ణుడు చెప్పింది ఆచరించాలి. అదే భగవద్గీత. దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు అధ్యయనం చేయాలి, జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేయాలి.
గురువుగారు, రాధాష్టమికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? రాధాష్టమిని అసలు ఎలా జరుపుకుంటే మంచిదంటారు గురువుగారు?
హరే కృష్ణ అండి. మనకి తెలుగు వాళ్ళకి జన్మాష్టమి చాలా బాగా తెలుసు, కానీ రాధాష్టమి అంతగా తెలియదు అన్నమాట.
అవును
మన ఉత్తర భారతదేశానికి వెళ్తే అందరూ కూడా జన్మాష్టమి ఎంత ఘనంగా చేసుకుంటారో అలానే రాధాష్టమి కూడా చేసుకుంటారు. ఈ రాధాష్టమి ఎప్పుడు వస్తుంది అని అంటే జన్మాష్టమి అయినాక నెక్స్ట్ అష్టమికి రాధాష్టమి వస్తుందన్నమాట. ఎలా చేసుకోవాలి రాధాష్టమి, ఎందుకు గొప్పది అని అంటే, భగవంతుణ్ణి ఆశ్రయించటం ఎప్పుడు కూడా మనం చూసామనుకోండి, లక్ష్మీ నారాయణ, సీత రామ, రాధా కృష్ణ. భగవంతుడికి వెళ్ళడానికి మార్గం ఏంటి అని అంటే మనం భగవంతుడి యొక్క శక్తి నుంచి భగవంతుని ఆశ్రయిస్తామన్నమాట. అందుకోసం మనం కృష్ణాష్టమి ఎంత వైభవంగా చేస్తామో అంతగా రాధాష్టమి వైభవాన్ని కూడా అంత చక్కగా చేయాలన్నమాట. ఎందుకోనంటే ఆ అమ్మవారి యొక్క ప్రసన్నతలోనే స్వామి యొక్క ప్రసన్నం ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఒక రహస్యం. మీకు ఒక విషయం చెప్తాను. ఎప్పుడైతే హనుమ లంకకెళ్ళి సీతమ్మ తల్లిని కలుస్తారో, అయ్యా మీకు ఇంకా రాముడికి ఎలా స్నేహం ఏర్పడింది అనే ప్రశ్న సీతమ్మ తల్లి హనుమంతుడిని అడుగుతుందన్నమాట. అప్పుడు ఏంటి ఆచార్యులు దీంట్లోపల ఉండే ఆంతర్యం చెప్తారన్నమాట. ఎందుకు సీతమ్మ ఈ ప్రశ్న అడిగింది అంటే, భగవంతుడితో ఒక సంబంధం ఏర్పాటు చేసుకోవాలి అని అంటే అది ఎప్పుడైనా అమ్మవారి ద్వారానే వెళ్తుంది. లక్ష్మీ ద్వారా నారాయణుడి దగ్గరికి, సీత ద్వారా రాముడి దగ్గరికి, రాధ ద్వారా కృష్ణుడి దగ్గరికి. అయితే ఇక్కడ మిమ్మల్ని కలవకుండా మీరు ఎలా డైరెక్ట్గా రాముడి దగ్గరికి వెళ్ళిపోయారు అని అడుగుతుందన్నమాట ఇక్కడ సీతమ్మ తల్లి. అప్పుడు హనుమంటారమ్మా, అది కాదు విషయము, నువ్వు ఒకసారి ఆ రావణాసురుడు ఎత్తుకెళ్ళేటప్పుడు నీ చీరలో నీ నగలన్నీ కట్టేసి మాకు కింద పడేసావు, అప్పుడు మేమే వాటిని పట్టుకుంది. కాబట్టి రాముడి కంటే ముందు నీ సంపర్కం, నీ ఆశీస్సులు మాకు లభించాయి కాబట్టి రాముడిని ఆశ్రయించగలిగాం మేము అని. కాబట్టి the secret ఏంటి అని అంటే భగవంతుడిని పొందాలి అనుకున్న వాళ్ళు భగవంతుడి యొక్క శక్తి ద్వారా స్వామిని ఆశ్రయిస్తారనమాట. అందుకే మనకి రాధాకృష్ణ తత్వం అనేది మనం ఎప్పుడైనా సరే ఒంటిగా ఒంటరిగా కృష్ణుడిని ఆరాధన చేయం, రాధారాణితో పాటు కృష్ణుడితో ఆరాధన చేస్తామన్నమాట. ఈ రాధాష్టమి ఈ సంవత్సరం ఇరవై మూడవ సెప్టెంబర్న వస్తుందన్నమాట. అద్భుతంగా ఉత్తర భారతదేశంలో బృందావనాది ప్రాంతములలో చాలా ఘనంగా రాధాష్టమి చేసుకుంటారు. ఎలా అయితే జన్మాష్టమియో అలానే రాధాష్టమి కూడా మనం చేసుకుంటాం. కానీ రాధాష్టమి రోజు ఉపవాసం మధ్యాహ్నం వరకే ఉంటుందన్నమాట. మధ్యాహ్నమే రాధారాణి యొక్క అభిషేకము, ఆరాధన, నైవేద్యము అన్నీ చేసేసుకొని మనం ఆ ఉపవాస విరమణ మధ్యాహ్నంకే చేసేస్తాం.
ఓకే గురువుగారు, ఈ రాధాష్టమికి ఎటువంటి నియమ నిష్టలు పాటించాల్సిన అవసరం ఉంది?
రాధాష్టమి అండి చాలా సింపుల్గా మధ్యాహ్నం వరకు ఉపవాసం, దాని తర్వాత రాధారాణి కృష్ణుడికి ఇద్దరికీ కూడా అభిషేక అర్చనాలు అన్నీ కూడా చేసుకొని చక్కగా నైవేద్యాన్ని సమర్పణ చేస్తూ ఉంటారు. వివిధ రకాలైన నైవేద్యములు మనకి చూసారనుకోండి, కృష్ణుడి దగ్గర చప్పన్ భోగ్ అని అంటారనమాట. అంటే యాభై ఆరు రకాల నైవేద్యాలు తయారు చేసి కృష్ణుడికి పెడుతూ ఉంటారు. అది ఆ విధంగా కృష్ణ భక్తిలో ఒక ఆచారంగా వస్తుందన్నమాట. కాబట్టి మనకి ఎంత వీలుంటే అన్ని రకాల నైవేద్యాలు మనం స్వామికి ఆరాధన చేసి చక్కగా సమర్పణ చేసుకోవాలన్నమాట. రాధాకృష్ణుడికి కూడా చక్కగా మనము అద్భుతమైన పుష్పాలతో, పండ్లతో స్వామిని అలంకరణ చేసుకొని ఆ రోజు ఆరాధన చేసుకోవాలి. ముఖ్యంగా రాధారాణికి చామగడ్డ అనేది చాలా విశేషము అని చెప్తూ ఉంటారనమాట బృందావనంలో. కాబట్టి వాటితో ప్రకారంగా మనం చక్కటి నైవేద్యాలు సమర్పణ చేసుకోవాలి. అభిషేకము, ఆరాధన, ఇది రాధాష్టమి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.